హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇరవై వేల కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లింపులు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ప్రకటన. బకాయిల చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ జారీ చేసినప్పటికీ ఆ షెడ్యూల్ ప్రకారంగా అయితే చెల్లింపులు జరగలేదు. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అనుకున్న టైంకి బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా చూడాలండి. సో మనకి ట్వెల్త్ PRC అయితే ఇంకొక ఐదు నెలల్లో రాబోతుంది. రాబోయే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈలోగానే మనకి ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ చేసే విధంగా షెడ్యూల్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీపీఎఫ్, పీఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు, అడ్వాన్సులు, PRC, ఈఎల్స్, డిఏ బకాయిలు కలిపి మొత్తం ఇరవై వేల కోట్లకు పైగా చెల్లించాల్సింది. ఏ ప్రభుత్వమైనా తన ఐదేళ్ల పదవీ కాలంలోనే బకాయిలను చెల్లిస్తామని హామీ ఇస్తుంది. జగన్ సర్కార్ మాత్రం రాబోయే ప్రభుత్వంలోనూ చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఉద్యోగ సంఘాల నాయకులతో ఈ ఏడాది జూలై పదమూడున జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే నిర్వహించారండి. అయితే రెండు వేల పద్దెనిమిది జూలై డిఏ, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఏ బకాయిలు, ఆర్జిత సెలవుల పెండింగ్ బకాయిలు రెండు విడతల్లోగా సెప్టెంబర్ నెలాఖరులోగా చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇంతవరకు ఉద్యోగుల ఖాతాల్లో ఆ బకాయిలు అయితే జమ కాలేదు. ఇక రెండు డిఏలు, ఆర్జిత సెలవుల బకాయిల కింద సుమారుగా రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లకు చెల్లించాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి అధిగతి లేదు. ఇక పదవీ విరమణ తర్వాత ఇస్తామన్నటువంటి డిఏ, PRC బకాయిలు ఏడు వేల కోట్లకు పైగా ఉన్నాయండి. వీటిని రెండు వేల ఇరవై ఏడు వరకు చెల్లిస్తామని జగన్ సర్కార్ చెబుతుంది. అయితే పదవీ విరమణ చేసిన వారికి నగదు రూపంలో ఇవ్వాల్సిన వాటిని సైతం ఎప్పుడు ఇస్తామంటూ మాయ చేస్తుంది, ఎప్పుడో ఇస్తామంటూ మాయ చేస్తుంది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఇరవై వేల కోట్లకు పైగా బకాయిలు అయితే నిలిచిపోయిన నేపథ్యంలో ప్రతి ఒక్క ఉద్యోగికి తమ యొక్క బేసిక్ పే ప్రకారంగా సుమారుగా రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు అమౌంట్ అయితే అందుతుంది. కాబట్టి త్వరగతిన ఈ బకాయిలు అయితే క్లియర్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. So ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ అయితే తెలియజేయండి. Thank you.